ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం, చాలా చాలా బాగున్నాము. మీరు బాగున్నారని అనుకుంటున్నాము. ఇప్పుడు ఏంటంటే గార్డెను ఈనాడంతా బాగా క్లీన్ చేయలేదు నేను. ఎక్కడెక్కడ ఆకులు పెరిగిపోయేసి కొమ్మలు పెరిగిపోయి, ఇదంతా నీట్గా చేస్తామని చేద్దాం అనుకుంటున్నాను. నేను ఎలా చేస్తున్నాను మీకు షేర్ చేస్తున్నాను. మీరు నాకు నా పని ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరన్నా ఉంటే చేయండి. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. ఓకేనా? ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఇదంతా చాలా రోజులైంది పెట్టి, అంతా క్లీన్ చేసి మా ఇంటి పని మీద పడిపోయి పైన చిన్న ఇల్లు వేస్తున్నాను. ఆ ఇంటి పని మీద పడిపోయేసి ఇదంతా క్లీన్ చేయలేకపోయినా పాదులు చేసి ఇదంతా నీట్గా చేస్తామనుకుంటున్నాను. రండి ఫ్రెండ్స్, పని చేద్దాము. ఎంత చెట్టు పెద్దది అయిపోయింది, ఎంత కొయ్యాలో చేసుకొని చెట్టు కూడా వాడిపోయింది. జామ చెట్టు ఉడతలు, జామకాయలు ఏం బాగా కాస్తాయి, ఉడతలు వచ్చి తినేసిపోతాయి. ఒక కాయ తిందాంలే అనుకుంటే లేక ఉడతలు తినేస్తున్నాయి. కానీ పాపం ఓటికి ఆహారం కావాలి కదా. పైన ఉన్నాయి రెండు. ఈరోజు అంతా ఉన్నాయంటే రేపు తినేస్తాయి అవి కూడా. మా గోరింటాకు చెట్టు ఫ్రెండ్స్, ఆకు భలే పండద్ది, లేత చెట్టు. కొమ్మలు కొట్టేస్తాను కూడా మళ్ళీ వచ్చేస్తుంది.
దారిలో వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు అంతా ఆటోలు వేసుకొని మరీ ఆగి మరీ ఇదిగో చూడు గట్ట దూ దూసుకోపోయేస్తున్నారు. ఎంత దూసుకో, పెద్ద చెట్టు నింది, లాగి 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 అవతల గుంచేసేసినారు. ఇది పనస చెట్టు. అప్పుడు పనస పనసకాయ తెచ్చుకొని తిని గింజలు వేసాను నేను ఇక్కడ. ఇది ఒక చెట్టు వేసి ఇది ఇది ఒక చెట్టు వచ్చింది, ఇది ఇక్కడ ఒక చెట్టు వచ్చింది. ఇదిగో ఇది ఇది బాగా రాలేదు, ఆ చెట్టు బాగా వస్తుంది. ఎంత పాలు చేయాలి ఇంకా మామూలుగా కాబట్టి రాడాలి కానీ. యాప చెట్టు ఇది. ఆకు చూడు గందరగోళంగా ఉంది. యాప చెట్టు ఆకంతా రాలిపోతా ఉంది. ఇంకా ఇలా చిన్న ఏమంటారు అయ్యా, ఏమంటారు అయ్యా, ఏందప్పయ్యా, చిన్న చిన్న దొండకాయలు దొండకాయలు చిన్న దొండకాయల కుక్క దొండకాయలు అయ్యి. మామూలు దొండకాయలు కూర చేసుకోవచ్చు, కుక్క దొండకాయలు అయ్యి. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ హెల్ప్ చేయండి, మీరు కూడా వచ్చి పని చేయాలా. మాది గోరింటాకు చెట్టు భలే పండద్ది, ఎర్రగా పండద్ది. ఎడప ఇదంతా జిమ్మేతలకి అరవద్దు. ఏం చేస్తావు, నేను ఒక్కదాన్ని చేసుకోవాలా ఫ్రెండ్స్. పండగ అప్పటి నుంచి క్లీన్ చేయాలి. నెల అయిపోయింది, ఈ నెల రోజులు చూడు ఎట్టయిపోయిందో. ఏదైనా చేస్తా ఉంటేనే నాలుగు రోజులు పాలు మానేమనుకో చేయలేము అని అనుకుంటే నెల రోజులు చేసిన పనే పని సరిపోదు.
ఏ రోజు పని ఆ రోజు చేసుకుంటా ఉంటేనే అంత పని ఉండదు. ఈ చిమ్మకుండా ఉండేవనుకో పాములు, కప్పలు, బల్లులు అన్నీ ఎక్కడెక్కడ ఏ జంతువులు ఉంటాయి అన్నీ వచ్చేస్తున్నాయి. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మాట్లాడుకుంటా పని చేసుకుందాం. పాదులు శుద్ధంగా చేసుకుంటే నీళ్లు బాగా నిలుస్తాయి. ఇంకా వచ్చేది ఎండలు ఎక్కువ వచ్చేస్తాయి. ఇంకా ఎండల్లో నువ్వు ఎన్ని నీళ్ళైనా బట్టి ఆవిరైపోతూ ఉంటాయి. ఇట్లా బాగా పాదులు బాగా చేసుకున్నాం అనుకో నీళ్లు కొద్దిసేపు ఉంటాయి. అప్పుడు ఆ రోజంతా పట్టకపోయినా పొద్దున్నే పట్టేసినా చాలు. కానీ ఎండల కాలం వచ్చిందనుకో రెండు సార్లు రెండు పూట్ల పొద్దున్నే ఈవినింగ్ రెండు పూటలు పట్టాలి, లేదంటే పాపం చెట్లు ఎండిపోతాయి. మా బుల్లి గార్డెన్. ఇక రోజు దీంట్లో కొన్ని కొన్ని వీడియోలు పెడతా కూర్చొని ఇక్కడ. బాగుందా మా గార్డెన్? ఎలా ఉంది చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్స్ రూపంలో తెలపండి ఎలా ఉండేది. బాగుందా? నేను పని బాగా చేస్తున్నానా? మన పని మనం చేసుకోకుంటే ఎలా ఫ్రెండ్స్?
మందు అటు పట్టుకొని నల్ల కావు పట్టేసింది కొమ్మలు. టెంకాయ చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్, రెండు మూడు టెంకాయ చెట్లు ఉన్నాయి. మూడు టెంకాయ చెట్లు చూడు దుమ్ము ఎట్లా వచ్చేసి నల్లగా మసి పట్టేసి, అందుకని కొట్టేసా ఇన్ని. ఇలా లేక నల్లంగా దుమ్ముగా లేకుంటే టెంకాయ పుల్లల కట్టకి బాగుండే చిమ్ముకునేదానికి బాగా దుమ్ము అదంతా. ఇది ఎట్టుంది నల్లంగా ఇదంతా కూడా చేస్తా ఉంటే వస్తా ఉంది పని. ఈ బాగున్నట్టు దీంట్లో ఎక్కడో బాగుండే పొలం. ఈరోజు బాగా నిద్రపోతుంది ఇల్లు, చెట్లు ఇల్లు అంతా నిద్రపోతుంది చూడు. అసలు ఇల్లు తోట కమ్మేసింది, బూజుతో కూడా వస్తుంది పైకి. మంచుకి ఏదంతా దోమలు పెంచేస్తున్నాయి. అయ్యి బజరంగ్ బలి. గార్డెన్ పని వారికి కొద్దిగా అయిపోయింది ఫ్రెండ్స్, ఇంకా కూడా చాలా పని ఉంది, రేపు చేసుకున్నాలని పొద్దుపోతా ఉంది. పొద్దున్నే మంచు, పొద్దున్నే లేలేకపోతున్నాము, ఎనిమిది దాకా మంచు పోవటంలా. అందుకని ఈవినింగే ఈ టైంకి కడిగి ముగ్గులు పెట్టేసుకుంటున్నా, అందుకే చేసుకుంటా ఉన్నాను నేను ఇదంతా. ఇంకా రేపు కూడా చేస్తే రేపంతా కూడా పని ఉంది, అదంతా పని, ఆ గార్డెన్ పని అదంతా ఉంది. అంతా చేసుకొని పైన మళ్ళీ రూమ్ వేస్తున్నాము. ఆ రూమ్ పని అయిపోతే అన్నీ పూల చెట్లు అన్నీ తెచ్చేసుకోవాలా. ఆ పూల చెట్లు అన్నీ ఎండిపోయినాయి, చెట్లు అన్నీ ఎండిపోయేసినాయి. నడమ వర్షాలకి చచ్చిపోయినాయి. బాగా వర్షం కురిసింది అంటే నిమ్మకి బాగా చనిపోయినాయి. చామంతి చెట్లు అన్నీ ఉంది చనిపోయినాయి అన్నీ. మళ్ళీ చెట్లు వేయాలా. ముఖ్యంగా తులసి కోట వేసుకోవాలా, తులసి కోట పెట్టుకోవాలా. పొద్దున్న మంచుకు లేలేకపోతున్నాం, చిన్న మంచు ఉండటం వల్ల. ఎనిమిది అయినా ఎనిమిది అయినా కూడా మంచే తగ్గడం వల్ల. ఇప్పుడే పోయి వచ్చి ముగ్గేసుకున్నాం అనుకో, మనం లేచి ఉదయాన్నే లేచినా బయట రాకుండా లోపల పనులు చేసుకొని టీ గీ పెట్టుకొని తాగేసి అప్పుడు రావచ్చు. నిదానంగా లేట్ అయినా కూడా అప్పుడు రావచ్చు బయటకు. అన్నీ ఎండిపోయినాయి చెట్లు. ఇంకా పని ఉంది, ఇదంతా క్లీన్ చేయాలా, ఎంత పనులు ఉన్నాయి. రేపంతా ఉంది పని పెట్టుకుంటే. రేపు మళ్ళీ బేల్దారు వాళ్ళు వస్తారు, బేల్దారు వాళ్ళు పని చూసుకోవాలి మళ్ళీ. ఎంత బాగా పూల చెట్లు, పూలు బాగా రోజా చెట్లు అన్నీ వేసిన పెద్ద పెద్ద పూలు పూసేది. నేను టూర్ వెళ్ళానా ఒక నెల రోజుల, కేదార్నాథ్ బద్రీనాథ్ వెళ్ళాను. అప్పుడు ఎండిపోయినాయి చెట్లు అన్నీ, పోయేసి మొక్కలు అయిపోయేసి. అందుకని ఇంటి పైన ఇంటి పని పెట్టుకున్నాము. పని అయిపోతే ఆ చెట్ల పని కూడా చూడాలి. గాలికి మాకు ఈ లేఅవుట్లో యాప చెట్లు ఎక్కువ. యాప చెట్లకి గాలికి ఆకులు ఎంత ఇంట్లోకి వచ్చేస్తాయి ఎగిరి. మా పూల చెట్లు సగం ఎగిరి వచ్చేస్తాయి. గందరగోళంగా ఉంది. రాయి రకం అంతా ఇసుక. ఇంటి పని అయిన దాకా నేను మాట్లాడేది ఏమైనా పొరపాటు ఉంటే క్షమించండి ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి, నాకు సపోర్ట్ ఇవ్వండి, సపోర్ట్ ఇవ్వండి, నాకు ఎంకరేజ్ చేయండి. కొత్తగా వీడియో పెట్టాను. ఇసుకంతా కుక్కలు జారగొట్టేసేసింది, కిందకంతా వచ్చేసి ఎనిమిది వస్తారు కానీ అంత పని గచ్చేసుకొని శుద్ధంగా ముగ్గులు వేసుకోవాలని ఇష్టము. ఇంటి పని పెట్టుకుంటుంది, ఇంటి పని అయిపోతే గచ్చేసుకుంటుంది. ఒక్క పూట కానీ చిమ్మకపోతే పది రోజులు చిమ్మిన పది రోజుల నుంచి చిమ్మలేదు కావాలంటారు వాళ్ళు. అట్టుంటుంది మా మా వాకిలి. దుమ్ము రేగుతుంది. మా ఇంటి దగ్గర మామిడి చెట్టు నాలుగు గంటలు అవసరం ఉంది, కాస్తుంది, పులుపు ఉండదు, సప్పగా ఉంటుంది కాయలు. ఉప్పు కారం వేసుకుని తింటే సప్ప సప్పగా తింటల్లా కోసుకొని బద్దలు బద్దలుగా. వాళ్ళైతే వాళ్ళు ఎవరికి కావాలి మామిడికాయలు అందరూ వచ్చేసింది, అందరూ కోసేస్తా. వాళ్ళు ఎట్ట ఉండరు, అవి ఎట్ట ఎవరు కోసుకోవాలి, అవి బాగుండవు కూరలకు కూడా అని చెప్పి వాళ్ళు అసలు పట్టించుకోరు. మీకు ఎవరికైనా కావాల్సి ఉంటే తినాలనుకుంటే రండి కొలిస్తా, కోసుకోబోదు.
ఉమ్.
దోమలు పెరికేస్తున్నాయి. దోమ కుట్టింది అనుకో, కుర్రాడు కుట్టినా చాలు దొందలో కదువు కదువులు వాసిపోతున్నాయి జల. అందుకని ఇప్పుడే చిమ్మి ముగ్గేసేస్తా. పొద్దున్నే లేట్ ఉన్నా మంచుకి, మంచుకు లేచాను అనుకో నాకు మంచు పడదు, తుమ్ముతా ఉంటా ఇంకా. అందుకని ఇప్పుడే చిమ్మి ముగ్గేసేస్తా. నేను ముగ్గులు ఎలా వేస్తున్నాను కామెంట్ రూపంలో పెట్టండి, ఓకేనా? పండగల్లో పెడదాం అనుకున్నా ముగ్గులు, గచ్చేస్తే వేస్తుంటే బాగుండు, గచ్చు అయిపోతుంది, అందుకని పెట్టలా నేను. సుక్కల ముగ్గులు పెద్దగా రావు, ఏ వేస్తాట. అప్ప అప్ప చిన్న ముగ్గేస్తున్నా, దోమలకి ఉండకపోతుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? నెక్స్ట్ వీడియోలు మళ్ళీ కలుద్దాం. Okay, bye.